శ్రీ లక్ష్మీనరసింహస్వామి సింహ అవతారం చూడండి మిత్రులారా. కనిపించిన వారు అదృష్టవంతులే. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి, శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకుతోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించండి. స్వామివారి గుడి నిర్మాణానికి సహాయం అందించేవారు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గాని ఇలాంటి అవకాశం మళ్ళీ దొరకదు మిత్రులారా. కావున స్వామివారి గుడి నిర్మాణానికి మీకు తోచిన సహాయం స్వామివారికి అందించగలరు. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరిపై ఎల్లవెల్లా ఉంటాయి మిత్రులారా. అలాగే కోరిన కోరికలు స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారు మిత్రులారా, కోరుకోండి. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. అలాగే కింద గూగుల్ పే, ఫోన్ పే నెంబర్ కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. స్వామివారి గుడి నిర్మాణానికి మీకు తోచిన సహాయం అందించగలరు మిత్రులారా. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. తప్పకుండా అందించండి మిత్రులారా, ఆలోచించకుండా మీ సహాయం. జై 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 వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.